Welcome to VSTALKS. Dear friends, కొన్నేళ్లుగా వర్షాలు లేవు, భూములు నెరవేరిపోతున్నాయి. రైతు ఆకాశం వైపు చూస్తున్నాడు, అక్కడ సూర్యరశ్మి దంచి కొడుతుంది. అలాంటి వేళ ఒక చిన్న వర్షం పడింది. అప్పుడు ఆ రైతుకి ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత ఉత్సాహంగా ఉంటుంది, ఎంత ఉద్విగ్నంగా ఉంటుంది. అలాంటి పరిస్థితినే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు అనుభవిస్తున్నారు. గత 2-3 దశాబ్దాలుగా సోవియట్ యూనియన్, అమెరికాల మధ్య నలిగిపోయిన దేశం ఆఫ్ఘనిస్తాన్. అటు తాలిబాన్లు, ఇటు అమెరికా, అటు రష్యా చాలా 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 పేదరికంలో అనుభవించారు, అనుభవిస్తున్నారు. మనకు ఆనాటి విజువల్స్ గుర్తున్నాయి. అమెరికా రష్యాను, అమెరికా సైన్యాలు ఆఫ్ఘనిస్తాన్ వదిలి వెళ్ళిపోతున్నప్పటికీ విజువల్స్ మనకి ఇంకా గుర్తున్నాయి. విమానాల మీద, తాలిబాన్ల మీద నమ్మకం లేని ప్రజలు విమానాలకు వేలాడబడి మరి వెళ్ళారు. అందులో భాగంగా కొందరు చనిపోయారు కూడా. పసిపిల్లలని వదులుకున్న తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అంత ఇక్కట్లు పడ్డారు. అలాంటి వారికి, అలాంటి దేశానికి ఇప్పుడు ఒక ఊరట లభిస్తుంది. పసికూన అనుకున్న ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ 20 మ్యాచ్లో, టీ20లో అద్భుతాలు సృష్టిస్తుంది. అటు న్యూజిలాండ్ను, ఇటు పాకిస్తాన్ను, ఇప్పుడు ఆస్ట్రేలియాను, హేమా ఏమీలను ఓటగొట్టుతుంది. ఆఫ్ఘనిస్తాన్ ప్రజలకు అదొక ఊరట. వ్యక్తిగతంగా వాళ్ళు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న దేశంగా వాళ్ళు గర్వపడుతున్నారు. ఇది ఇలాగే కొనసాగి ఫైనల్ వరకు వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు గెలవాలని ఆశిస్తూ wish you all the best, Afghanistan team and Afghanistan people.